రక్తదానం చేసి మరొకరికి పునర్జన్మనివ్వడం కూడా ఒక మహోన్నతమైన కార్యక్రమమని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి వ్యాఖ్యానించారు. నేటి ఆధునిక ప్రపంచంలో అన్నిటినీ కృత్రిమంగా సృష్టించుకున్నామని, కానీ రక్తం మాత్రం అలా దొరకదని, తోటి మనిషి నుంచే దొరుకుతుందన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. 22వ డివిజన్ టీడీపీ నాయకులు సయ్యద్ చాంద్, 22వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు సయ్యద్ షర్బుద్దీన్ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదినం పురస్కరించుకుని ఆదివారం జీటీ రోడ్లోని ఏఎన్ కన్వెన్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అడ్వాన్స్డ్ బర్త్డే కేక్ ను ఎమ్మెల్యే కట్ చేసి ఎన్డీఏ కూటమి నేతలతో ఆనందాన్ని పంచుకున్నారు. అదేవిధంగా బ్లడ్ డొనేట్ చేసిన వారికి ₹1,00,000 విలువైన మెడికల్ క్లెయిమ్ కలిగిన ఎమర్జెన్సీ కార్డును మాధవి అందజేశారు. అలాగే తన జన్మదినాన్ని పురస్కరించుకుని రుద్ర చారిటబుల్ ట్రస్ట్ వారికి అంతిమ సంస్కారాలకు సంబంధించిన కొంత నగదును బహుకరించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ తన జన్మదినం పురస్కరించుకొని పార్టీ శ్రేణులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు ఆళ్లహరి, సంజీవరావు, నంది సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతగా మనం ఏం చేయగలం అన్నప్పుడు మన వంతుగా మన ఒంట్లో ఉన్న మన రక్తం అది ఇవ్వడం అన్నది నిజంగా చాలా గొప్ప విషయం.
ఫోటో కొట్టన్నా, లోగోలు కనపడేటట్టు ఫోటో కొట్టు.
ఈ రోజు లక్షలు లక్షలు దానం చేస్తేనే అది దానంలాగా ఎప్పుడు అవ్వదు. మన వంతుగా మనం ఏం చెయ్యొచ్చు అన్న ప్రతిదీ కూడా ఒక అద్భుతమైన విషయమే. అదే ఒక ప్రక్రియలో ఈ రోజు ఒక 100 మందికి పైగా వాలంటీర్లు వచ్చి రక్తం ఇవ్వడం అన్నది చాలా ప్రశంసనీయమైన విషయం అండి. దానికి నేను కూడా భాగస్వామిని అవ్వడం, అది నా పుట్టినరోజుని సందర్భించుకొని పురస్కరించుకొని ఇది ఒకటి అర్లీగా పెట్టి అందరికీ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ ఒక్కరికైనా ఆ అవసరం వచ్చినప్పుడే దాని విలువ ఏంటో బాగా తెలుస్తుంది. అందులో రక్తం విలువ హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ దగ్గర ఉంటే మాత్రమే ఆ రక్తం కోసం తిరిగే వాళ్ళ చుట్టాలను చూస్తే దాని విలువ ఏంటో అర్థమవుతుంది. అట్లాంటి అంత విలువైన విషయం. అలాగే హరి గారు చెప్పినట్టు ఏవైనా కూడా అవయవాలు ఈ రోజు మనం ప్రతిదీ కృత్రిమంగా తయారు చేసుకున్న ఒక రక్తం తప్ప అది మన నుంచే, అంటే ఇస్తే పెరిగేది, ఇస్తే ఆనందాన్ని ఇచ్చేది ఉంది అని అంటే అది ఈ రోజు రక్తదానం మాత్రమే. అలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చాంద్ గారు ఆధ్వర్యంలో చేపట్టడం, రుద్ర ఫౌండేషన్ వారి సపోర్ట్ ఉండడం, అలా.
వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ మంచి చేయాలని తలుస్తారు, కానీ ఆ తలచిన వాళ్ళలో కొందరు మాత్రమే ఆచరణ చేస్తారు. అటువంటి వారిలో ముందు వరుసలో ఉంటారు గల్లా మాధవి గారు. ఆవిడ చేసేటువంటి మంచిలో కొంతైనా భాగస్వామ్యం అవ్వాలని, ఈ సమాజానికి మా వంతుగా ఎంతో కొంత తోడ్పడాలని చెప్పేసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి అందరూ స్వచ్ఛందంగా రక్తదానం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రక్తదానంలో ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ రక్తదానం చేసే ప్రతి ఒక్కరికి కూడా 1 లక్ష రూపాయల ఇన్సూరెన్స్ తోటి.